పొమ్మన లేక పొగబెట్టినట్లుంది బంగ్లాదేశ్ పరిస్థితి. బంగ్లాదేశ్లో ఇస్కాన్ ఉంది. ఇస్కాన్ సంస్థను నిషేధించాలని ప్రభుత్వంతో పాటు మరికొంతమంది అక్కడ ఉన్నటువంటి ఇస్లామిక్ సంస్థలతో పాటు లాయర్లు కూడా, వారు ఆ జాతికి చెందిన వారే కదా, ఆ లాయర్స్ కూడా చాలామంది సుప్రీంకోర్టులోనూ హైకోర్టులోనైతే పిటిషన్ దాఖలు చేశారు. ఇస్కాన్ సంస్థని నిషేధించాలి, ఇది దేశ కార్యకలాపాలు అంటే దేశానికి వ్యతిరేకంగా కార్యకలాపాలు చేస్తుందని వాళ్ళు చెప్తున్నారు. నిజానికి దేశానికి వ్యతిరేకంగా కార్యకలాపాలు చేస్తుంది ఎలా అంటే, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడం, మతం చూడకుండా అన్నదానం, అన్న సంతర్పణ చేయడం, బట్టలేని వారికి బట్టలు ఇవ్వడం, వాడు హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా చూడకుండా చేయడం. ఇప్పుడు అది వాళ్ళకి నచ్చడం లేదు. ఇలా గనక ఇస్కాన్ చేసుకుంటూ పోతే భవిష్యత్తులో ముస్లిమ్స్ ఉండకపోవచ్చు, హిందూ మతం పైన అందరికీ కూడా ఒక సాఫ్ట్ కార్నర్ వస్తుంది మా పిల్లలకి, అందుకని ఇక్కడ ఇస్కాన్ ఉండకూడదు. హిందువుల్ని ఊచకోత కోస్తుంటే చిన్మయ కృష్ణదాసు ఇదేంటిది అన్యాయము అని ప్రశ్నించినందుకు మా జెండాని అవమానించాడని చెప్పేసి వాళ్ళు కేసు పెట్టేసి ఇప్పుడు కనీసం బెయిల్ కూడా ఇవ్వడం లేదు. అంతేకాకుండా కొన్ని యూనివర్సిటీల్లోనైతే మన జాతీయ జెండాలు, ఆ వెనక్కి ఫోటో వేస్తాను చూడండి, మన జాతీయ జెండాని కూడా అవమానిస్తున్నారు వాళ్ళు. కిందని దారిలో నడుచుకుంటూ వెళ్ళే దారిలో జాతీయ జెండాని పరిచి నడుస్తున్నారు వాళ్ళు. ఇది మన దౌర్భాగ్యం. అయితే ఇప్పుడు ఢాకా హైకోర్టు అయితే ఆ కేసును కొట్టేసింది, ఏది ఇస్కాన్ సంస్థను నిషేధించకూడదు అని. కాకపోతే ఇస్కాన్ చేస్తున్నటువంటి కార్యకలాపాలు ఏం చేస్తుంది, కార్యకలాపాలపై ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందని చెప్తుంది ఇప్పుడు. అంటే దాని అర్థం ఏంటి అంటే, నిషేధించితే గనక బంగ్లా హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఇస్కాన్ సంస్థను నిషేధిస్తే ప్రపంచం ముందు తప్పుకు దొరుకుతుంది. కాబట్టి ఇస్కాన్ చేస్తున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో కార్యకలాపాలు ఆపడానికైతే ప్రయత్నాలు చేస్తుంది అఫీషియల్గా. చూసారా, ఇది ఎంత తెలివైన తీర్పు. మేమైతే ఇస్కాన్ని ఆపడం లేదు, ఇస్కాన్ నిషేధించకూడదని కోర్టులు తీర్పు చెప్తున్నాయి అఫీషియల్గా. కానీ వెనక నుంచి ఏంటి, ఇస్కాన్ చేస్తున్నటువంటి కార్యకలాపాల్ని చేయొద్దంటున్నాయి, ఆపమంటున్నాయి ప్రభుత్వం ద్వారా. నిజానికి ఇస్కాన్ చేస్తున్నది అదే, ఏం చేస్తుంది, అన్నదానం చేస్తుంది. మతం, కులం, ప్రాంతం, వర్గ భేదం లేకుండా అన్నదానం చేసే ఏకైక సంస్థ ఇస్కాన్ సంస్థ. మన వరదల్లో కూడా అంతకుముందు హిందువుల్ని ఊచకోత కోసినటువంటి వ్యక్తులకు కూడా అన్నదానం చేశారు, అన్న సంతర్పణ చేశారు వాళ్ళు, ఇస్కాన్ వాళ్ళు. బట్టలు లేని వారికి బట్టలు ఇచ్చారు, అది ముస్లిమ్స్కి ఇచ్చారు, హిందువులకు కూడా ఇచ్చారు. అదే నచ్చడం లేదు చాలామందికి. అంటే కోర్టులు కూడా బంగ్లాదేశ్లో ఈ విధంగా తయారైతే, న్యాయం కూడా ఈ విధంగా తయారైతే, ఇంక బంగ్లాదేశ్లో హిందువులకి ఏం సుఖం ఉంటుంది, ఏం భద్రత ఉంటుంది?